హాయ్ అండి. లాస్ట్ మంత్ మేము ఆంధ్ర వచ్చినప్పుడు, అంటే జూన్ మంత్లో మేము ఆంధ్ర వచ్చామండి. అప్పుడు సాహితీ, సాత్విక్ ఇద్దరు రెండు కోడి పిల్లల్ని కొనుక్కున్నారనమాట. కలర్ కోడి పిల్లలు ఉంటాయి కదండి, టెన్ రూపీస్వి, అవి కొనుక్కున్నారనమాట. ఒకటి పింక్ కలర్, ఒకటి బ్లూ కలర్ ఇద్దరు తీసుకున్నారు. ఇంక ఇక్కడ ఉన్న అన్ని రోజులు ఆ వన్ మంత్ వాటితో చాలా మంచిగా టైం స్పెండ్ చేశారండి. ఇంకా వచ్చేటప్పుడు వాటిని వాళ్ళ నానమ్మకి, తాతమ్మకి అప్పగించారండి. వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోండి, మళ్ళీ మేము వచ్చేటప్పటికి పెద్దవి అవ్వాలి అని చెప్పి వెళ్ళారనమాట. ఇంకా అత్తమ్మ, అమ్మమ్మ ఇద్దరు కూడా వాటిని చాలా జాగ్రత్తగా చూసుకున్నారండి. ఇప్పుడు ఇలా అయ్యాయి అనమాట. నాకు ఇప్పుడు ఈ రెండు కోళ్ళని చూస్తుంటే అత్తమ్మకి, అమ్మమ్మకి పిల్లల మీద ఎంత ప్రేమ ఉంది అనేది అర్థమవుతుందనమాట. పిల్లల కోసం వాటిని చాలా జాగ్రత్తగా అయితే పెంచారండి. సో ఇప్పుడైతే ఇలా ఉన్నాయి. సాహితీ, సాత్విక్ ఇద్దరు అయితే ఫుల్ హ్యాపీ అండి. వాళ్ళు తీసుకున్న ఆ చిన్ని కోడి పిల్లలు ఇంత పెద్దవి అయ్యాయి అని వాళ్ళిద్దరూ చాలా హ్యాపీగా ఉన్నారు.